Simhaasanam టీవీకి స్వాగతం అండి. నిన్న మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో మురారి సినిమా రీ రిలీజ్ అయింది. ఆ, ఈ సినిమా వచ్చి పాతికేళ్ళు అయింది. ఈ సినిమా గురించి చెప్పాలంటే మహేష్ బాబు కెరియర్లో ఇది ఒక అద్భుతం, ఒక దృశ్య కావ్యం అని చెప్పాలి. కృష్ణవంశీ గారు అలా తీశారు సినిమాని. ఈ సినిమా రీ రిలీజ్ సందర్భంగా నిన్న తెలుగు రాష్ట్రాల్లో ఆ, రిలీజ్ అయిన థియేటర్లు అన్నింటిలోనూ మోత మోగించారు అభిమానులు. విచిత్రం ఏంటంటే ఆ, కొంతమంది టీనేజ్ లేడీస్, గర్ల్స్ డాన్సులు చేశారు థియేటర్స్లో. అంటే వాళ్ళు అసలు ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు పుట్టి కూడా ఉండరు. అట్లాంటి వాళ్ళు కూడా అసలు డాన్సులు చేయటం థియేటర్స్లో కృష్ణగారి అభిమానులు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ సినిమా సృష్టించిన ప్రభంజనం, దీంట్లో ఉన్న పాటలు ఆ, మనకు తెలియదు కాదు. అట్లాగే విజయవాడ అలంకార థియేటర్లో అయితే ఏకంగా ఆ కళ్యాణం సాంగ్ వస్తుంటే ఒక జంట పెళ్లి కూడా చేసుకున్నారు. అందరూ అక్షంతలు కూడా వేశారు అభిమానులు అందరూ. ఈ, రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తున్న ఈ టైంలో మురారి రీ రిలీజ్ మాత్రం ఒక ట్రెండ్ సెట్టర్ అని చెప్పాలి. మామూలు రచ్చ కాదు ఇది. కృష్ణగారి అభిమానులందరికీ చాలా హ్యాపీ విషయం.